అరే ఆయనను సంతోషపరచాలి. ఆయనను సంతోషపరచాలంటే యుద్ధము ఎక్కడ? ఆత్మశరీరం. ఎవరి మీద యుద్ధం చేయకండి దయచేసి. ఎవరైనా పోయి వాళ్ళ మీద తగా తీసుకోకండి. యుద్ధము ఎక్కడ? శరీరం, ఆత్మ. నేను చాలా విషయాలు చూస్తున్నప్పుడు, కొన్ని విషయాలు వింటున్నప్పుడు నా హృదయంలో చాలా భారము. వీళ్ళు మంచి భక్తి కడతారు, మంచి చిన్నప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు రక్షింపబడిన తర్వాత పుట్టిన బిడ్డలు వీరు దేవునితో దేవుని సంతోషపరుస్తారని నేను ఆశపడుతుంటే వారు అనేక సార్లు తల్లిదండ్రులు దుఃఖపరుస్తారు, దేవుని దుఃఖపరుస్తారు. ఇదే ఎక్కడ నేర్చుకున్నారో భక్తి నాకు అర్థం కాదు. నా తల్లిని దుఃఖపరిచినందుకు నేను నీ దగ్గరకు రానన్నాడు ప్రభు. ఏడ్చాను ప్రభు దగ్గర, తల్లి దగ్గర ఏడ్చాను. నేను ఇంకెప్పుడు నా తల్లిని దుఃఖపరచడానికి తెలియని సమయాల్లో చేసినా కానీ తెలిసినా నా తల్లిని దుఃఖపరచలేదు. దుఃఖపరచడానికి, తల్లిని దుఃఖపరచడానికి వీలు లేదు. తల్లిదండ్రులు దుఃఖపరచకూడదు. విశ్వాస జీవితంలో తల్లిదండ్రులు శరీరానుసారం తల్లిదండ్రులు ఉన్నారు, ఆత్మానుసారం తల్లిదండ్రులు ఉన్నారు. ఆత్మానుసారం తల్లిదండ్రులు అసలు దుఃఖపరచకూడదు. అంటే శరీరానుసారం తల్లిదండ్రులు ఒకసారి దుఃఖపరచని లేదు, ఎవరిని దుఃఖపరచడానికి లేదు. నేను అంతే చెబుతూ ఉంటాను, తల్లిదండ్రులు జాగ్రత్తగా చూడండి, ప్రేమించండి. కనుక ప్రేక్షకులారా, నేను యుద్ధంలో నువ్వు ప్రవేశించావు, నిన్ను దండులో చేర్చుకున్నాడు ఆయన. ఆయన సంతోషపరచాలంటే పిరికివాడిపై పోకూడదు. యుద్ధంలో పోరాటం నేర్చుకోవాలి. యుద్ధం ఏం చేస్తారు? యుద్ధానికి వెళ్ళినప్పుడు ఏం చేస్తారు? ఏం చేస్తారు బాబు తెలుసా? నేను యుద్ధంకి పోలేదంటే పోకపోయినా తెలుస్తుంది, మనం ఎవరు పోలేదు. యుద్ధంలోకి వెళ్ళినప్పుడు ఏం చేస్తారు? ప్రాణం పెడతారు కదా. నా దేశ రక్షణ కొరకు నా ప్రాణం పెడుతున్నాను, నా ప్రభు నా కొరకు ప్రాణం పెట్టాడు, నేను ఆయన కొరకు ప్రాణం పెడతాను. అవునా? ఎంతమంది ఉంటారు అక్కడ అలాగా? నేను దేవుని కొరకు నా ప్రాణం, ఆయన్ని సంతోషపరచాలి, ఆయన్నే ఘనపరచాలి. ఎందుకు? నేను నా మురికి తీసేసి నన్ను పవిత్రపరిచి తన బిడ్డగా చేసుకున్నారు కనుక నేను నా సొత్తు కాదు, ఆయన సొత్తు. లేకపోతే నేనేనాడో పాడైపోయేవాడిని. ఆయన నన్ను విధుసు వచ్చి రక్షించారు కనుక ఆయనతో ఉంటాను. కనుకనే చాలాసార్లు పాట పాడుకుంటూ ఉంటాను నేను. నేనీ వాడనై ఉండగోరేదన్ యేసు ప్రియ రక్షక, ఓ ప్రేమను కాచేతన్ నన్ను సోమిదారి నన్ను చేతు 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 రక్షక.
యేసులో వాస్తవమా? వాస్తవేనా? అలా ఉండగలమా? నా ప్రభు కొరకు నేను ప్రాణం పెట్టగలనా? సోదరులారా యోచించేయండి. అది ఎలా సాధ్యం అంటే సాధ్యమే. ఎలా అంటే దివారాత్రులు దేవుని వాక్యము ధ్యానం చేస్తూ ప్రార్థన చేస్తూ ఉన్న మనుషుడు ఎక్కడ భయపడడు, పిరికివాడు కాడు. మీ మాట దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట న్యాయమా? సముద్రానికి నిలబడినారు. ఏమన్నా తెలుసునా? దేవుని మాట వింట కంటే మీ మాట వింటా న్యాయమా? నెబుకద్నెజరు నా దేవుడు రక్షించడు సమర్థుడు, నీ ప్రతిమకు నేను మ్రొక్కను. విశ్వాసమున్నదా? పాట అయితే పాడుకుంటూ వెళ్తున్నా, విశ్వాసమున్నదా? కనుకనే ప్రియసులరా, దేవుడు తన జనాంగం ఉంటకు నిన్ను నన్ను మురికి నుండి లోకం నుండి విడిపించినారు. ఆయన బిడ్డగా ఉండుట కొరకు పనికిరాము కనుక ఆయన ప్రాణం ప్రాయశ్చిత్త బలిగా పెట్టి రక్తాన్ని చిందించి ఆయన మన కడిగి పవిత్రపరిచారు కనుక మనం ఆయన సొత్తు, ఆయనతో ఉండాలి. అవునా కాదా? రాఘశర్మ గారి జీతం ఇస్తున్నాడు. ఎవరు సొత్తు ఆమె? రాఘశర్మ గారి జీతం ఇస్తున్నాడు. ఆయన ఇస్తే నేను ఆయన పని చేస్తానా ఏంటి అని పోయి హాస్పిటల్ మూల కూకుంటుంది అనుకోండి, జీతం వస్తుందా? పనిష్మెంట్ రాదా? జీతం సంగతి తర్వాత పనిష్మెంట్ వస్తుందా రాదా? దేవుని నిన్ను కొన్న తర్వాత దేవుని కొరకు నువ్వు జీవించకపోతే పనిష్మెంట్ ఉండదా? ఉంటుందా ఉండదా? పేసలో గుర్తుపెట్టుకోండి, పనిష్మెంట్ ఉంటుంది. రాత్రి ఒక సోదరుడు వచ్చి నిలబడి ఆ విషయాలను చెబుతుంటే అన్నాను ప్రేమతో, ఇప్పటికైనా మారుమనసు పొందు, నేను భయపడినాను. నేను చెప్పవలసిన దేవుని సేవకునిగా చెప్తున్నాను, ఇప్పటికైనా మారుమనసు పొందు, జీవితాన్ని మార్చుకో. ఎంత భయంకరంతో సాధ్యం అంటే సేవకుడు నన్ను ప్రేమించడు అంటారు, నన్ను దీవించాడు అంటాడు. ప్రేమించితేనే మీతో మాట్లాడుతున్నాను, ప్రేమించే మీ దగ్గరకు వచ్చాను. నాకు తెలియక ఎవరినో తీసుకొచ్చి మీ అందరూ చూసి ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఇప్పటికైనా మారు మనసు పొందు, నీ జీవితాన్ని మార్చుకో. నా దగ్గర మాట్లాడటానికి అవకాశం లేదు, ఎందుకంటే నువ్వు ఎలాంటి వ్యక్తివి అది చెప్పక్కర్లా. నేను చెప్పిన దానికి వాళ్ళు లోబడతాయి. అయితే లోబడరనుకోండి అంత తేలిగ్గా. లోబడితే నేను 25-30 సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నాను, కొంతమంది అసలు వాళ్ళ జీవితంలో మార్పే లేదు. అయితే నేను అలా వాళ్ళని ఏమన్ను, చివరి వరకు ప్రేమించాలి. అది నా ఆత్మీయ తండ్రులకు నేర్పించినది. ఒక దినం ఒక దేవుని సేవకులు సిమేన గారు బాల్యం చదువుకునేటప్పటి నుంచి ఇంకొక ఆయన, ఇద్దరు స్నేహితులు, ఇద్దరు చదువుకున్నారు, ఇద్దరు టీచర్లు అయ్యారు, పంతులు అయ్యారు. ఒక ఆయన డ్రిల్ మాస్టరు, ఒక ఆయన స్కూల్ పిల్లలకి పాఠాలు చెప్పుకునే. ఇద్దరు స్కూల్లో టీచర్స్ గవర్నమెంట్ జాబ్స్ తీసుకుంటున్నారు. అయితే ఒక ఆయన రక్షింపబడ్డాడు, దేవుని సేవకునిగా దేవుని పరిచయం చేస్తున్నాడు. ఒక ఆయన ప్రార్థనకు వస్తాడు, మెప్పు కొరకు వస్తాడు, స్నేహితుడి కోసం వస్తాడు, నాకు తెలియదు, లోక స్నేహితుడు లేదా దేవుని సేవకుని దగ్గరికి వస్తాడు. కానీ ఆ సంఘంలోకి వచ్చిన వాళ్ళు పాడు చేస్తూ ఉంటాడు. ఎంత భయంకరము. ఒక దినాన మాట్లాడుతూ అన్నాడు, నేను ఎవరిని ఎక్కువ ప్రేమించాను, నేను ఎవరి కొరకు ప్రయాసపడుతున్నాను, ఎవరిని ఎక్కువసార్లు చెబుతూ వచ్చాను, వారు నా మాట వినలేదు కనుక వారి చేస్తున్న పాపపు మరకలు ఈ తెల్లని వస్త్రం మీద పడుతున్నాయి అన్నాడు. ఎక్కడ పడుతుందంట? ఆ సేవకుడు ధరించిన తెల్లని వస్త్రం మీద ఆ పాపపు మరకలు పడుతున్నాయని చెప్పి ఏడ్చాడు, కన్నీరు కార్చాడు. కొద్ది దినములకు పొలం వెళ్తున్నాడు బండి వేసుకుని, రైలు పట్టాలు గేటు తీసింది, రైలు పట్టాలు దాటి వెళ్తున్నాడు. ఆ పట్టాలు గేటు లేదు అక్కడ, పట్టాల మధ్య బండి ఇరుక్కుపోయింది. టీవీఎస్ బండి వచ్చి ముక్కలు ముక్కలు అయిపోయింది. సమయమును సద్వినియోగం చేసుకోవాలి. దేవుని సేవకులుగా మేము చెబుతూ ఉన్నాము. ప్రియసోదరులారా, ఎవ్వరు మరణించడానికి నాకు ఇష్టం లేదు. ప్రతి ఒక్కరు రక్షింపడాలి దేవుని ప్రేమ. అందుకనే మురికిలో ఉన్న నిన్ను నన్ను ప్రేమించి రక్షించుకున్నారు. నేను నీతిమంతుడిని కాను, నేను చెడిపోయిన వ్యక్తినే. అయితే ఆయన చెప్పిన మాట ప్రకారం ఆయన నాకు ఇచ్చిన సమయమును ఆయన సంతోషపరచాలి. ఆయన సంతోషపరచాలంటే మనుషుల మెప్పు నాకు అవసరం లేదు. ఏ మనుషులు నేను మెచ్చుకోను. అవసరమైతే ప్రియసోదరులారా, నేను ఒక చిన్న తప్పు చేశాను. ఏం చేశాను తెలిసిన? ఆదివారము ప్రార్థనకు పోకుండా మా పిన్ని కొడుకు ఒకడు ఉంటే వాడు ఆయిల్ తీసుకొచ్చి ఇవ్వంటే, ఇవాళ ఆదివారం అయ్యా నేను రానన్నాను. కాదన్నా, ఎంతసేపు తీసుకొచ్చి ఇచ్చేసి వెళ్ళిపోండి ఈ టైంకి అని అన్నాడు. తీసుకెళ్ళాను. నేను వెళ్తే శత్రు ప్రాణం, వాడి పొలంలో ఎక్కడో దూరం ఉన్నాడు. ఆడికి వెళ్ళి ఇచ్చి తిరిగి వచ్చేటప్పటికి ప్రార్థన ఏమైంది? అయిపోయింది. నా జీవితం కూడా అయిపోయింది. ఇక వెళ్ళాను నేను, రెండో వారం ప్రార్థనకి వెళ్ళాను. ఉత్తర ప్రత్యుత్తరాలు ఇచ్చేవారు నాకు, అర్థమవుతుందా? ఉత్తర ప్రత్యుత్తరాలు ఇచ్చేవాళ్ళు. ఆయన అన్నాడు, ప్రార్థనలు ఆదివారాలు ప్రార్థనలు ఎక్కడ కుట్టేవాడు కూడా ఉత్తర ప్రత్యుత్తరాలు చదవాలా, చదవకూడదు అన్నాడు. కండిషన్, ఒక మనుషుడు తప్పు చేసినప్పుడు అతను దేవుని సన్నిధికి రానివ్వకూడదు. వాడు ఎంతటి వాడైనా సరే, ఎంత స్నేహితుడైనా సరే, మొక్కలైపోయినాడు. కనుక ప్రియ సోదరా, నా ఆశలు ఒకటి, ఇది యుద్ధము, యుద్ధంలో పోరాటం ఉండాలి. పోరాడే సమయంలో అనేకమైన బలహీనతలు రావచ్చు. ప్రార్థన చేస్తే ఓడిపోవు. దేవుని వాక్యం ధ్యానం చేస్తే, చదివితే ఓడిపోతావు, ధ్యానం చేస్తే ఓడిపోవు. వాస్తవంగా ధ్యానం చేసి ప్రార్థన చేసి మనుషులు ఓడిపోవడానికి అవకాశమే లేదు. ఎందుకని? నేను మీతో ఉంటాను, మీలో ఉంటాను. యేసు ప్రభుతో సహవాసం చేస్తున్నప్పుడు పడిపోకుండా కాపాడగలడు నా రక్షకుడు ఆయన. ఒకవేళ అక్కడ పడిపోవటానికి అవకాశం ఉంటే ముందే హెచ్చరిక చేస్తాడు. ఏమైనా తెలిసిన ఆ స్థలానికి నువ్వు వెళ్ళవద్దు.